ఏంటి ఇక్కడ ప్రాబ్లం వచ్చింది?
మనకు ముచ్చుమర్రి 3 మోటార్ల మేడం 700 క్యూసెక్లు వస్తున్నాయి మేడం. అక్కడి నుంచి 80వ కిలోమీటర్లో 700 క్యూసెక్లు ఈరోజు తగ్గింది మేడం, నిన్న తగ్గింది. దానివల్ల ఈ 2 డేస్ బాగా ఎఫెక్ట్ వచ్చింది.
పోయిన సంవత్సరం ఇదే కదా, పోయిన సంవత్సరము కలెక్టర్ కాడ ఇది చేసింది. పోయిన సంవత్సరం ఇదే, ఇప్పుడు ఇదే. ఏం మార్పు వచ్చింది?
ఇక్కడ మనకు
306 ఉందా?
306 present madam. Required యాక్చువల్గా
ఛార్జింగ్ అయిపోయిందా? పెద్ద ప్రాబ్లమే.
తర్వాత మళ్ళీ ఒక్కొక్క తూరు చేసుకుంటే ఇట్లా రివర్స్లో ఆపరేట్
గేజ్ మెయింటైన్ చేయండి. ఇది 22 మన లింగందిన కాడ 27, 27, 27. ఇంకా చెప్పాలంటే సుద్దమల్ల ఆ నుంచి మనం మెయింటైన్ చేసుకుంటూ పైకి తీసుకుపోయినాం.
అప్పుడు మనకు జూటూరు కాడ 1500 ఉండాలక. ఆ లెవెల్ పోవాలంటే మనం 1500 తెచ్చుకోవాలి ఆడికి.
ఎందుకు ఈసారి నీళ్లు మనకి లేక తక్కువైందా? సరిగ్గా మనము లేదు లేదు లేదు. ఇప్పుడు మీ సిఈ గారితో మాట్లాడినాను పొద్దున్న నుంచి, మీ వాళ్ళతో టచ్లో ఉన్నారు మా వాళ్ళు. ఇప్పుడు నేను ఇక్కడ కొన్నాపురం కాలువ
ఈ 3 రోజులు మళ్ళీ ఇంకో తడిస్తున్నాం వాళ్ళకు.
నుంచి మనకు ప్రాబ్లం ఉంది మేడం. అక్కడ సంతజుటూరు నుంచి మనకు ప్రాబ్లం ఉంది మేడం. రోజు ఫోటోలు పెడుతున్నాడు మేడం. ఎక్కడైనా లీకేజ్ ఉంటే అరెస్ట్ చేస్తున్నామని గ్రూప్లో ఫోటోలు పెడుతున్నారు. వాళ్ళు కంట్రోల్ చేస్తున్నామంటున్నారు కానీ మనకు టార్గెట్ రీచ్ కాలేకున్నాం మేడం.
మనకి ఫస్ట్ నుంచి నాకు గుర్తున్నప్పటి నుంచి ఫస్ట్ నుంచి నేను అధికారులకు మొత్తుకునేది అదే, కింది నుంచి మీరు
ఇది మనం ఇక్కడికి వచ్చేసి వీడియో తీసుకున్నాం.
ఈరోజు మనందరికీ కూడా తెలుసు కేసీ కెనాల్ ఎంత ముఖ్యమైన ప్రాజెక్టు. కేసీ కెనాల్ని ఆధారపడి రైతులు అటు కర్నూలు, కడప సంబంధించిన రైతులు, ముఖ్యంగా నంద్యాల జిల్లానే ఎక్కువ ఉంటారు కేసీ. ఈ ప్రాంతంలో ఉన్న రైతులు గతంలో కూడా చాలా ఇబ్బందులు పడినారు. ఇప్పుడు కూడా రైతులకి నీళ్ళు అందజేసే విషయంలో ఎక్కడ కూడా నిర్లక్ష్యం అనేది కనిపించకూడదు అని చెప్పి ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పినారు. పాపం మంత్రి గారు కూడా పదే పదే చెప్పినారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే గ్రౌండ్ లెవెల్లో చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావడానికి చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. గతంలో కూడా మేము అధికారులకు చెప్పినాము, ఇప్పుడు కూడా వాళ్ళకి సలహా ఇస్తున్నాము.
చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావడానికి ఒకే ఒక మార్గము, కింద నుంచి చివరి ఆయకట్టు నుంచి మీరు గేజ్ మెయింటైన్ చేస్తూ పై వరకు వస్తే అప్పుడు 80 to 90% రైతుల సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మీరు ఎప్పుడైతే పైనుంచి నీళ్లు కిందికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తారో పైన రైతులు అందరూ రైతులే, ఎవరిని మనము తప్పు పట్టడానికి ఉండదు. కానీ చివరి ఆయకట్టు వరకు వచ్చేగలకి ఎక్కువ ఆయకట్టు ఆళ్లగడ్డ ప్రాంతంలో 1,00,000 ఎకరాలు ఉంది. సో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న రైతులని సాటిస్ఫై చేయాలంటే ఇబ్బందికరంగా మారుతుందని గతంలో కూడా నేను మాట్లాడినా, మొన్న అసెంబ్లీలో మొత్తుకొని చెప్పిన, ఇప్పుడు కాలువ మీదకి రావడం జరిగింది. ఇప్పుడు కూడా మనకి కొంతమంది అఫీషియల్స్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల, కొంతమంది అఫీషియల్స్ సరిగ్గా అవగాహన లేకపోతే నిర్లక్ష్యం వల్ల ఈరోజు చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావాలంటే మళ్ళీ మేమందరం కూడా కట్ట మీద తిరిగి ఇవన్నీ కూడా చేయాల్సి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నేను అధికారులకు అందరికి కూడా హెచ్చరిస్తున్నాను, నీళ్లు రైతులకు అందరికీ, కేవలం ఆళ్లగడ్డ రైతులు అనేది కాదు, అటు నంద్యాల కావచ్చు, శ్రీశైలం కావచ్చు, ఏ ప్రాంతంలో అయినా ఉన్న నీళ్ళల్లో సర్దుబాటు చేసుకొని అందరికి కూడా సాటిస్ఫై చేసే బాధ్యత మీరు అధికారులు తీసుకోగలిగితే మంచిది. లేదు అంటే దయచేసి మీరు వేరే డిపార్ట్మెంట్ చూసుకోండి. ఎందుకంటే ఇది చాలా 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 ఇంపార్టెంట్ అండ్ చాలా ముఖ్యమైన అంశము. చివరి ఆయకట్టు వరకు నీళ్లు రైతులు అనేది చాలా ముఖ్యమైన అంశము. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మనము పొన్నాపురము దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే 3.5 అని డి గారు అంటున్నారు, కానీ 3.5 లెవెల్ కూడా లేదు, దానికన్నా తక్కువే ఉంది. ఆళ్లగడ్డ చివరి ప్రాంతం వరకు నీళ్లు రావాలంటే అట్లీస్ట్ 5 అడుగులు ఉండాల. 5 అడుగులు ఉంటే గానీ చివరి వరకు మనం నీళ్లు తీసుకోపోలేము. ఇప్పుడు 3 కన్నా కింద ఉంది. కానీ నేను మంత్రి గారితో మాట్లాడినాను, మా ఇరిగేషన్ మంత్రి గారితో మాట్లాడినా, ఈఎన్సీ గారితో మాట్లాడినా, వాళ్ళు కింద సిఈ గారితో మాట్లాడినా, వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే మీరు ఏం చేస్తారో తెలియదు, పొన్నాపురం దగ్గర 4.5 లేదా 5 లెవెల్ అడుగులు మెయింటైన్ చేసి మీరు కిందికి నీళ్లు తీసుకోపోని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత పెరగాల్సిన పోవాల్సిన అడుగులు ఇంకా కొంచెం తగ్గినాయి. ఎవరు నిర్లక్ష్యం వల్ల జరుగుతుంది, ఎవరు రైతులకి అన్యాయం చేస్తున్నారు అనేది కూడా ఇప్పుడు తేలిపోతుంది. ఎందుకంటే ఇది కేవలం మా ప్రాంతమో మా రైతులే కాదు, ఇటువంటి అధికారులు ఉంటే మాత్రము తప్పకుండా రైతులకి ఇబ్బంది కలుగుతుంది రేపు పొద్దున అయినా సరే. సో దయచేసి, ఎందుకంటే ఏదో అధికారంలోకి వచ్చేసాం కాబట్టి మేము కాలమ్మడి తిరగము, రైతులకి పట్టించుకోమనేది కాదు. ప్రతిపక్షం వాళ్ళు గాడిదలు కాస్తున్నారు.
వైసీపీ నాయకులు ఎంతసేపు ఉన్నా మమ్మల్ని తిట్టడానికి, మమ్మల్ని ఏదో తప్పు పట్టడానికి ప్రెస్ మీట్లు పెడుతున్నారు తప్ప, మేము అసెంబ్లీలో కూర్చున్నప్పుడు ఈడ గాడిదలు కాస్తున్నారా? రైతులకు నీళ్లు రావట్లేని సంగతి వాళ్ళ వైసీపీ నాయకులకి తెలీదా? వాళ్ళు వచ్చి ఎందుకు అధికారులతో మాట్లాడలేకపోయినారు? మేము చేసే పనులు వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు?